రైట్.
వెళ్ళు ప్రభుజీ.
మరి వచ్చే కదా ఇప్పుడు నీవు పేర్లు అవి చెప్తా అని చెప్పింది మీ అమ్మ.
ఆ.
ఈయనెవరు?
గోపాల్.
ప్రభుపాద. మరి ఈయనెవరు? నా తలుపులేను నన్ను గోల ప్లీజ్, డోర్స్ చేయండి, ఎంత గోల తగ్గుద్దో.
కృష్ణుడు.
కృష్ణుడు అంటే ఆయన పేరు లడ్డు గోపాల. ఏం పేరు?
లడ్డు గోపాల్.
ఏం పేరు? నాకు కనపడలే. ఏం పేరు?
లడ్డు గోపాల్.
నాకు కనపడలే, మళ్ళీ చెప్పు.
లడ్డు గోపాల్.
లడ్డు గోపాల. మరి ఈయనెవరు? మెల్లో
నరసింహ భగవాన్.
నరసింహ భగవానా? ఎవరు ఎవరు వేశారు? నాన్న వేశాడా? నువ్వు చాలా చిన్నోడు కదా, అంత పెద్దది ఎందుకు నీకు?
నా పెద్ద నా పెద్దది.
పెద్దది కావాలా? ఇప్పుడు నీకు పిల్లకి ఎవరు పెట్టారు? శిఖ నాన్న పెట్టారా? మీ మీ తమ్ముడి పేరు ఏం పేరు? మీ తమ్ముడి పేరు నాకు వినపడలేదు, ఏం పేరు?
భావనంద.
అమ్మో భావానంద. అచ్చా భలే ఉంది పేరు. మరి మీ నీకు పేరు ఎవరు పెట్టారు? నాన్న పెట్టారా, అమ్మ పెట్టిందా? అమ్మ పెట్టిందా? మరి ఈ డ్రెస్ ఎవరు పెట్టారు?
నానే.
నాన్న పెట్టారా? మరి తిలకం ఎవరు పెట్టారు?
అమ్మ.
అమ్మ పెట్టిందా? మరి నీకు మెడలో తులసిమాల ఉందా? ఎందుకు లేదు?
తె-
తెంపేసుకుంటారు.
అయ్యో నువ్వు గుడ్ బాయా బ్యాడ్ బాయా?
నాది తె- ఇగో ఈయన ప్రభు.
ఈడు చంపుతాడా?
ఉహు. ఇంగో నాది కూడా.
నువ్వు గుడ్ బాయ్ కాదా అయితేను? సరే వద్దులే, నేనేమన్నా కానీ. మరి మరి తర్వాత మరి ఇప్పుడు నేను హారతి ఇస్తాను, నువ్వో పక్కన నేను పక్కన ఇచ్చేద్దాం, మన ఇద్దరం ఇద్దాం, అర్థమైందా? నా పని నాదే, నీ పని నీదే. నువ్వేమో నువ్వు ఏంటిది అంటే అమ్మా
అమ్మ.
ఆ.
అదే అది ఎందుకు బాబా అని చూడమ్మా.
జగన్నాథ్ జగన్నాథ్.
ఆ, జగన్నాథ ఎక్కడికి వచ్చినా జగన్నాథ్ కావాలి ముందు.
ఎక్కడున్నాడు జగన్? చూపించి నాకు కనపడలే. అమ్మ అక్కడున్నాడా? అక్కడున్నాడా?
ఇక్కడ ఇక్కడ గోమిత
మరి గౌరవించారు ఉన్నారు, మధ్యలో ఎవరున్నారు చెప్పలే.
మధ్యలో రామచంద్ర.
శ్యామ్ సుందర్ కాదు, రాధా మదన్ మోహన్.
రామమ్మ.
మరి అక్కడ కూర్చున్నారు వాళ్ళిద్దరు ఎవరు?
రామ సీతలు.
కొట్టండి రా చప్పట్లు, లేకపోతే గాలి తిరిగిపోయారు. సూపర్. మరి ఈయన తెలుసా నీకు? తెలియదు కదా.
శివన్న.
రామానుజ.
రామానుజ. ఏం పేరు?
రామరాజ.
రామానుజ. సరే ఇప్పుడు మరి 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 ఈవిడ తెలుసా? అయితే తలకాయ ఎవరెవరు కాదు, గాయత్రి.
విష్ణు. గాయత్రి.
ఈయన తెలుసా? విశ్వరూపం.
విశ్వరూపం.
మరి ఈ ఈ పడుకున్నారు ఈ స్వామి ఎవరు? ఈ స్వామి పేరు రంగనాథ.
స్వామి. రంగరాజ.
రంగనాథ. మరి ఇక్కడ ఉన్నారు ఎవరు? ఇదిగో ఇక్కడ ఇక్కడ లక్ష్మీ నరసింహ.
చిన్ని
ఈయనెవరు స్వామి? ఈయన ఈయన ఒకరే ఎవరైనా తెలుసుగా నీకు. ఈయనెవరు?
గోవింద్
గోవిందా, అంతే కదా. మరంతే. మరి అందరి పేర్లు చెప్పేశాం కదా మనం. ఈయనెవరు?
గోపాల్.
ప్రభుపాద్. ప్రభుపాద్ భజన ఎలా చేస్తాం మనం? నీకు తెలుసుగా.
చెప్పు
నమావం వచ్చుగా నీకు. అమ్మ చెప్పు, మాకు రాదుగా.
చెప్పు.
నమావం చెప్పింది మేము పూజ చేసాం.
మన లాకెట్లు అయ్యింది, మన లాకెట్లు
నాకెట్లు లోపల ఉన్నాయి, మళ్ళీ తిట్టు. నువ్వు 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 నరసింహ, నువ్వు నీకు నరసింహ మాత్రం వచ్చా?
వచ్చు.
వచ్చు.
నాకు రాదుగా చెప్తేగా.
నువ్వు పాడు
నువ్వు చెప్తే పాడతా.
పాడు.
నాకు ఎట్లవుతుంది?
నువ్వు పాడు.
చెప్పు నాన్న.
నాకు చిన్నోడు కదా. నువ్వు చిన్నోడువా నేను చిన్నోనా?
ఉగ్రం వీరం చెప్పు.
నేనే చిన్నోను కదా.
ఆ, పాడు.
ఉ- ఉగ్రం వీరం.
నా చెప్పు, ఒకరు దండపెట్టు.
గంభీరం
ఆ,
ఉమ్, ఉమ్,
మోసం
ఆ.
ఆ.
మద్దం ఇదైతే
బాబు మింగేశారు బాబు, ఆకలి వేస్తుంది.
నరసింహారతి, నరసింహారతి
నరసింహారతి నరసింహారతి
ఓ నేనేమన్నాను?
ప్రసాదం తెచ్చా నీకే.
ఎవరికి? నాకేనా? అయితే నీకు కూడా పెట్టాలా? మేము తినేచ్చేతాలా?
నాకే కూడా పెట్టు.
నీకు కూడా పెట్టు.
పాడు.
అమ్మ thank you, love you బంగారు తండ్రి. మా ఇద్దరు ఫోటో తీయడమ్మా.
నరసింహారతి.
నరసింహారతి.
కాదు ఇప్పుడు ఇస్తాడు, ఆడేస్తాడు, మీరు మాట్లాడకండి. చేశారు ఫోటో. ఇప్పుడు మన నువ్వు ఆరతి ఇవ్వడం ఎక్స్పర్ట్ కదా, అందుకని నాది నేనే, నువ్వు నువ్వే.
సరే సరే,
గంట కావాలి వీడికి.
ఆ.
ప్రభుజీ మిమ్మల్ని కాపీ చేసాడు, ఒక డైలాగ్ అడగండి.
అమ్మ రైట్. ఏ ఏందా సిగ్గుపడుతున్నా? నువ్వు తీవేరా?
నారాయణ నారాయణ.
ఏం చెప్పు, అది కాపీ చేసావంటగా చెప్పు.
నువ్వే చెప్పావు కదా,
ఎప్పుడు చెప్పాను?
అది
వీడియో వీడియోలో చూసా.
వీడియోలో చూసా. తీసావా? మరి మాకు తెలియదు, మర్చిపోయినా నేను నీకంటే చిన్నాను కదా, చెప్పు.
చెప్పు ఇప్పుడు.
నారాయణ నారాయణ అనుకోరాదా, నాలుకే చే ఒంటికే బరువా, కృష్ణ అంటే కష్టం, రామ అంటే రోగం రాదు, గోవింద్ అంటే గడపలేదు.
యా కొట్టండి చెప్పట్లు. సూపరే సూపరే.
అన్నీ మీ వీడియోలే చూసినాడు ప్రభు.
అమ్మని కొడుకు, నేను ఎవరు అసలు ఇంతకీ?
మా గురుజీ అంటున్నాడు.
చెప్పుకో, చెప్తారు. పేరు చెప్పు, నా పేరు చెప్పు.
ఆ.
ఉంటారు మరపావు.
అది Radha Manohar ప్రభు. ఎవరు చెప్పారు నా పేరు నీకు? అని చెప్పి మరి హారతిద్దాను నా కళ్ళు మండిపోతున్నా, నాకు నిద్ర లేదు.
సరే.
మరి హారతిచ్చుదాం. నీ హారతి నీదే, నా హారతి నాదే. గంట నువ్వు బాగా కొట్టు, మరి నాకు గంట లేదు, అది మళ్ళీ లోపల ఉంది. ఓకేనా? జై శ్రీరామ్. బంద్.